పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ తరపున ప్రజలందరికీ నమస్కారము. ప్రజలందరూ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలి. దానికోసము పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ ఆవిర్భావం జరిగింది. ప్రజలందరికీ రక్షణ, భవిష్యత్తు, గౌరవాలను మరియు జ్ఞానాన్ని, న్యాయాన్ని, ప్రేమను ఇచ్చే లక్ష్య సాధన కోసం నా ప్రాణత్యాగానికైనా నేను సిద్ధపడి భువనగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. కావున ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి, అభిమానించి గెలిపించుకుంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఉద్యోగ భద్రతను లేదా ఉపాధి అవకాశాలను తప్పనిసరిగా ఇస్తానని మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నాను. మరియు సమాజంలో ప్రజలందరూ సుఖంగా, సంతోషంగా జీవించాలంటే ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యంను, విద్యార్థులందరికీ నైతిక విలువల ఉచిత విద్యను అందిస్తూ న్యాయమును ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొస్తాను. ఉచిత పథకాలు కోసం ప్రజలు వెయిట్ చేసేదానికన్నా సంక్షేమ పథకాల కోసం పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ ముందుకు పోతుంది. కావున ఈ ఓటరు దేవుళ్ళందరూ నన్ను భువనగిరి నియోజకవర్గం నుంచి గెలిపించుకుంటే ప్రతి ఒక్కరూ పని చేసుకుంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపగలరు. ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలన్నీ ముసుగు దొంగలుగా తయారయ్యారు. రాజకీయం అనే ముసుగులో ప్రజల శ్రమను, సంపదను దోపిడీ చేస్తున్నారు. ప్రజల శ్రమను, సంపదే కాదు, జ్ఞానాన్ని కూడా దోపిడీ చేస్తూ ప్రజలను అష్ట కష్టాల పాలు చేస్తున్నారు. కావున ఈ పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ ఏం చెప్తున్నదంటే, ఒక కృత సమాజ నిర్మాణం కోసం సమాజంలో ఉన్న ప్రజలందరినీ ఒక కుటుంబ ఒక కుటుంబంగా భావించి ప్రజలను చైతన్యపరిచి ప్రలోభాలకు, భ్రమలకు, మాయకు గురి చేస్తున్న ప్రస్తుత రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్ప బుద్ధి చెప్పాలని, ప్రజలను చైతన్యపరిచి ఒక నవ సమాజ స్థాపనకు పూనుకోవాలని తన వంతు ప్రయత్నం చేయనికే ఈ లోక్సభ ఎన్నికలలో తన వంతు ప్రయత్నం చేస్తుంది. ధన్యవాదాలు.